ఆటో వాళ్ళు మాత్రం చాలా అన్యాయం చేశారండి. ఎక్కడ కొట్టినా పర్లేదు, ఇక్కడ కొట్టినా పర్లేదు, ఇక్కడ కొట్టినా పర్లేదు, ఎక్కడ కొట్టినా పర్వాలేదండి. కానీ కడుపును కొట్టాడండి చంద్రబాబు నాయుడు, కడుపును కొట్టాడు. ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే చాలా తెలివైనవాడు, చాలా గొప్పవాడు అనుకున్నాం మేము. కానీ కడుపును కొట్టాడండి. మా వెనకాల ఎంతమంది ఉన్నారంటే నా భార్య, నలుగురు పిల్లలు, నా తల్లి, నా తండ్రి. తండ్రి చచ్చిపోయాడు, తల్లి ఉంది. కానీ ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఒక్కో ఆటో మీద ఆరుగురు ఏడుగురు ఉంటారు. ఆ ఆటో వచ్చి కష్టపడి తెచ్చుకుంటేనే మమ్మల్ని ఆ కుటుంబం అందరినీ పెంచుకుంటాం. అలాంటిది ఆరుగురు కడుపులు కొట్టేశాడు ఆయన. ఫ్రీ బస్సు తీసేయండి, స్టూడెంట్లకి ఫ్రీ పెట్టండి, లేకపోతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మమ్మల్ని ఫ్రీ పెట్టండి. వాళ్ళకు ఒక తండ్రి గాని ఒక కొడుకు గాని ఉంటారు మీరు. లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు, మీ తల్లిదండ్రులకి నమస్కారం. మేమందరూ ఓటేసి గెలిపించాం మిమ్మల్ని, కానీ దయతో క్షమించి మమ్మల్ని మీరు పెద్ద మనసు చేసుకోండి. ఫ్రీ బస్సు తీసేయండి, ఫ్రీ బస్సు తీసేయండి. తీసేస్తే మా కుటుంబంలోని ఒక ఐదుగురు ఆరుగురు బతుకుతాం. పొద్దున్నుంచి సాయంకాలం వరకు తిరిగితే రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకునే వాళ్ళు అండి. కానీ చంద్రబాబు నాయుడు పుణ్యమంట ఇవాళ ఐదు వందలు కూడా ఆయిల్ కూడా సంపాదించలేకపోతున్నాం మేము. పవన్ కళ్యాణ్ వేసానండి, గుండె మీద చేసి చెప్తున్నాను. మాది ప- పవన్ కళ్యాణ్ అండి మా ఎమ్మెల్యే గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చెప్తా ఉన్నామండి, ముఖ్యమంత్రి గారితో చెప్పి మీరు ఆ ఫ్రీ బస్సు తీసేస్తే మేము అందరూ బతుకుతాం, మా కడుపు నిండా పెడతారు. మీకు పదిహేను వేలు ఇవ్వక్కర్లేదు, మీరు లోన్ ఇవ్వక్కర్లేదు, ఏమి పెట్టక్కర్లేదండి. మా బతుకు మేము బతుకుతాం. ఫ్రీ బస్సు తీసేస్తే మాకు చాలు, అది అదంతా చాలు. ముప్పై సంవత్సరాలు అవుతుందండి ఆటోలోకి వచ్చి. ఇంక ఏ పని ఇంకే పని చేయగలుగుతాం సార్? ఇంకేం పని చేయలేమండి. మా వయసు యాభై సంవత్సరాలు, యాభై ఒకటి అయిపోయింది. మేమేం చేయలేము. ఈ ఆటో మీదనే బతుకుతున్నాం.